Hello guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మనం ఆరోగ్యదాత్రి ఆశ్రమం సిరీస్ చేస్తున్నాం కదండి. దాంట్లో భాగంగా ఈరోజు మనము యోగిక్ క్రియాస్ ఎట్లా చేయాలి, లైక్ సూత్రనేతి, జలనేతి, వస్త్రదౌతి ఇట్లాంటి క్రియాస్ అన్ని ఎట్లా చేయాలి అండ్ ఎవ్రీ డే మనము ఎట్లాగా డేని స్టార్ట్ చేయాలి అవన్నీ కూడా ఇందులో ఉంటాయండి. ఎందుకంటే యోగా చేసిన ఆఫ్టర్ మాకు ఎవ్రీ డే నాజల్ డ్రాప్స్ వేసేవారు, ఐ డ్రాప్స్ వేసేవారు, ఇయర్ డ్రాప్స్ వేసేవారు అండ్ పుక్కలిస్తాము, ఆయిల్ పుల్లింగ్, ఎస్ అది కూడా చేయించేవారు అనమాట. ఎవ్రీ సింగిల్ డే మేము చేసేవాళ్ళం ఇవన్నీ కూడా. అందుకనే ఈ వీడియోలో మీకు చూపెడుతున్నాను కదా, ఇట్లాగా మొత్తం ఆఫ్టర్ యోగా ఇదంతా అయిన తర్వాతే వెళ్ళి చక్కగా ఆయిల్ పట్టించుకొని మంచిగా హెర్బల్ పౌడర్ ఇస్తారనమాట. ఆ పౌడర్తో స్నానం చేయాలి. కుంకుడుకాయల పొడి కూడా ఉంటుంది. సో ఇట్లాగా మా డే స్టార్ట్ అవుతుంది అనమాట, చాలా ఫ్రెష్గా. సో ఈ సూత్రనేతి, జలనేతి అనేది రోజు చేసుకోవాలండి రెగ్యులర్గా. బట్ మాకైతే ఏంటంటే 3 డేస్ ఆఫ్టర్ శంఖ ప్రక్షాళన చేయించారని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. సో అది చేసిన నెక్స్ట్ డే మాకు సూత్రనేతి చేయించారు, ఆ నెక్స్ట్ డే జలనేతి చేయించారు, ఆ నెక్స్ట్ డే వస్త్రదౌతి చేయించారు అనమాట. ఎవ్రీ సింగిల్ డే ప్రతి క్రియలో కూడా గురువు గారు మాతోనే ఉన్నారు. అసలు ఆ క్రియ ఎందుకు చేస్తారు, ఎట్లా చేస్తారు అవన్నీ కూడా చెప్పారు. మిస్ అవ్వకుండా ప్రతిదీ కూడా ఖచ్చితంగా విని ఫాలో అవ్వండి. లాస్ట్ వరకు చూసి మీకు ఎట్లా అనిపించింది ఖచ్చితంగా కమెంట్ త్రూ తెలియచేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇది శంఖ ప్రక్షాళన కోసం అండి. యాక్చువల్గా ఏంటంటే 3 డేస్ కంటిన్యూస్గా ఏ ఆసనాస్ మనకి శంఖ ప్రక్షాళనకి యూస్ చేస్తారో అవన్నీ నేర్పించిన తర్వాత గురువు గారే దగ్గరుండి మా అందరికీ కూడా ఇట్లా చేయించారనమాట. వీళ్ళందరూ నా కో పార్టిసిపెంట్స్ అనమాట. చాలా క్లోజ్గా ఉన్నాము, లైక్ ఫ్యామిలీ మెంబర్స్ ఎట్లా ఉంటారు ఒక ఇంట్లో ఉంటే అలా ఉన్నాం అనమాట. ఈ శంఖ ప్రక్షాళన చేసిన నెక్స్ట్ డే సూత్రనేతి అనమాట. సూత్రనేతి అంటే ఒక సూత్రం, లైక్ ఒక తాడులా ఉంటుందండి. ఆ తాడుని మనకి నాస్ట్రిల్లోకి పంపిస్తారు రబ్బర్ది. సో దాని నుంచి మన గొంతులోకి తీసుకొని అక్కడ నుంచి బయటకు తీసుకొచ్చేస్తాం. ఆ ప్రాసెస్ అంతా చెప్తారు. దాని తర్వాత జలనేతి. జలనేతి అనేది ఏంటంటే వాటర్ని నాస్ట్రల్లోకి పంపించి సెకండ్ నాస్ట్రల్ నుంచి బయటకు తీసుకొస్తారనమాట. థర్డ్ది వస్త్రదౌతి. వస్త్రదౌతి అంటే ఏంటి అంటే క్లాత్ని, ఒక కాటన్ క్లాత్ని, గాజ్ క్లాత్ లా ఉంటుంది, దాన్ని మనకి పేగుల్లోకి పంపించి క్లీన్
పేషెంట్స్కి బ్లాక్
మీ
చేస్తారనమాట.
అయిపోతున్నా
లాంగ్ రన్ చేస్తున్న స్వరశాస్త్రం అలా చెప్పలేదు. అసలు ఏ రోజు స్వరం విపరీతం అయితే ఆ రోజే వీడికి బేడ ప్రమాదాలు అన్నీ ఉన్నాయి.
మొత్తంగా పోద్ది, అన్నీ స్టార్ట్ అయిపోతాయి.
అసలు ఏంటంటే ఇష్టవస్తు నాశనం, లేకపోతే బంధునాశనం, లేకపోతే వీడి స్వర విపరీతం.
రండి రండి, త్వరగా త్వరగా త్వరగా.
అసలు ఏంటంటే మన వీడు ఇంకా వేళ సరిగా అధ్యయనం చేయలేదు. స్వరశాస్త్రం ఎప్పుడు ఏంటంటే శుక్లపక్షం, కృష్ణపక్షం.
స్వరశాస్త్రం మళ్ళీ
కృష్ణపక్షంలో మీకు ఏది పని చేయాలి?
సూర్యనాడి పని చేయాలి.
చంద్రనాడు పని చేయాలి. కృష్ణపక్షంలో సూర్యనాడు పని చేయాలి. 3 రోజులు వరుసగా పాడ్యమి, విద్య, తదియ, ఈ 3 రోజులు సూర్యనాడు కృష్ణపక్షంలో పనిచేస్తే ఆ 15 రోజులు మీకు ఎటువంటి అసాధారణమైన కూడా సాధ్యం అవుతుంది.
సంతు
అది తేడా అయితే మనకి ఏంటంటే బంధునాశనం కానీ లేకపోతే ధనురాసనం కానీ లేకపోతే మన ప్రాణి పోయేటువంటి స్థితిగతులు కూడా రావచ్చు. దీన్ని బ్యాలెన్స్ ఇప్పుడు తెల్లారుజామున 5 గంటల సూర్యోదయానికి పూర్వం దీన్ని పరిశీలిస్తే ఆనాడు పనిచేయాలి. అది అసలు. అలాగే శుక్లపక్షంలో చంద్రనాడు పనిచేయాలి. 5 రోజులు వరుసగా చంద్రనాడు పనిచేస్తే పౌర్ణిమ అమావాస్య అయిపోయిన తర్వాత పౌర్ణమి విధి అతది అతది 5 ఆ నెల అంతా వీడికి అనుకూలంగా ఉంటుంది. ఇప్పటికీ అసాధ్యమైన కార్యాలు రోజుకి 6 రోజులు ఈ ఒక్క రోజు సూర్యనాడు పనిచేసి 6 రోజులు వీడికి అనుకూలం చేస్తుంది.
అందరూ దూరంగా కడుక్కుంటూ ఉండండి. దూరంగా కడగండి.
ఏంటి దగ్గు వస్తుంది, పర్వాలేదా?
అందులో ఫ్లో నడవాలి. బ్రహ్మముహూర్తంలో మీరు పరిశీలన చేస్తే
దగ్గు వస్తుంది, పర్వాలేదండి.
అమావాస్య సూర్యనాడి. ఇంకా ఏంటంటే ఇక్కడ వారస్వరం, పక్షస్వరం, మాసస్వరం. వారస్వరం లెక్కలో చెప్పాలంటే శని, ఆది, మంగళ, గురు ఈ రోజు ఏంటంటే సూర్యనాడులు పనిచేయాలి. సోమ, బుధ, శుక్ర ఏంటంటే చంద్రనాడు పనిచేయాలి. తెల్లారుజామున 5, 5:30 మీ నిద్ర మంచం నుంచి లేచేటప్పుడు పరిశీలిస్తే, లేకపోతే మీ రివర్స్ తేడా ఉన్నట్టు అన్నమాట. దాన్ని సరి చేసుకోవాలి. లేకపోతే ఏంటంటే
మొదట ఏ
మీకు ఎటు ఫ్లో ఉందో శ్వాస అటు పెట్టండి.
బ్లాకేజ్ పోతుందండి, బ్లాకేజ్
స్వరం ఎటు ఫ్రీగా ఉన్నదో అటు పెట్టండి.
ఏదన్నా అడ్డంకి ఏమన్నా ఉంటే క్లీన్ ఏమవుతుంది. ఇంకా మీకు మొత్తం బయటకు వచ్చేస్తుంది. లోపల ఫ్లమ్ ఏమన్నా ఉంటే బయటకు
అయిపోయిందా?
ఏదో చెప్తున్నారు సార్.
ట్యూబ్స్ అయిపోయాయి.
ఏడుపు మొఖాలను కూడా వీడియోలు తీస్తారు దీనికండి. దారుణంగా.
భరించే విధంగా లాగండి చాలు.
చూడండి.
కొంచెం హెయిర్ బాగా రావాలి, గుర్తుపెట్టుకోండి.
ఇక్కడ వరకు వెళ్ళింది కానీ
అదే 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 మళ్ళీ వాడుకోవాలి, అది క్లీన్ చేసుకోండి.
అయిపోయిందా మీకు?
కూర్చున్నాను.
ఏంటి అయిపోయిందా? నాకు రావట్లా.
మీకు అయిపోయిందా?
ఫస్టే రావట్లా, నొప్పిలేస్తుంది.
లోపలికి లాగండి, లాగండి, దొరికిందా? లాగండి. సూపర్ మీరు యవ్వన వీరుడు.
నాలుగు కొంచెం బయటికి అలా తెలుస్తుంది చూడండి గొంతులోకి.
సైడ్ పోదు,
నాలుగు కింద కన్నా కనపడుతుంది.
యవ్వన వీరుడు.
ఇక్కడ వచ్చేసి ఉంటుంది చూడండి. ఈ టూ ఫింగర్స్ ఉంటాయి. ఈ టూ ఫింగర్స్ వంగండి, కొంచెం వంగండి.
అలా అయితే రెండు రెండు తీసుకోవాలి, రెండు తీసుకోవాలి, అంటే రెండు తీసుకోవాలి.
ప్లాస్టిక్ వాడకూడదు. వాడితే ప్లాస్టిక్ లో ఉన్న మైక్రో ముక్కులో వెళ్తాయి, ముక్కులో ఉండిపోతాయి, ముక్కులో లోపలికి వెళ్తాయి. మంచి దాంతో ప్రాణాయామం చేయాలి. Rubber problem, rubber natural product, plastic artificial product.
ఈ రెండో
సార్, ఇది అయిన తర్వాత ఏం చేయాలి?
ఇలా వంచి ఇలా ఇది ఏంటంటే ఈ చెంబును వంచకుండా ఈ మోసే లేకపోతే మొహం మీదకి వచ్చేస్తాయి నీళ్ళు, బయటకు వచ్చేస్తాయి నీళ్ళు అంతా. ఈ మోచేయి నెత్తినప్పుడు కాడ ఇలా పెట్టి ఆటోమేటిక్ ఇలా తిరిగి అప్పుడు ఇంట్లో బయటకు వస్తాయి. ఈ రెండో రంధ్రం ఇలా కిందకు ఉండాలి. చేసిన తర్వాత ఒక చెవు మూసి మొత్తం బస్ బయటికి కొట్టాలి కపాల భాతి టైంలో. అలాగే రెండో చెవు మూసి రెండో
లెఫ్ట్ నాస్ట్రిల్ లెఫ్ట్ చేస్తే రైట్ ఆపోజిట్.
ఒకటైందా?
రెండు అయిపోయింది.
తీసుకోండి.
కూడా చేయొచ్చు.
ధ్యానం చేస్తుంది ఏంటి?
కానీ ఏముంటుంది?
ప్రసాదు, పెళ్లి కాని ప్రసాదు.
నోరు గాలి పీల్చుకోవాలి.
మీరు అక్కడ కిందకెక్కడ తల.
సో ఆ వీడియో నేను తీయలేకపోయాను, లేదంటే అది కూడా పెట్టేదాన్ని. తర్వాత త్రాటకం. త్రాటకం అంటే ఎవ్రీ నైట్ కూడా త్రాటకంతో ఎండ్ అయ్యేదన్నమాట సెషను. సో ఒక లైట్ని లైక్ క్యాండిల్ని కానీ దీపాన్ని కానీ మన కళ్ళ హైట్లో పెట్టుకొని చూస్తారనమాట. సో అది లాస్ట్ క్రియ అని చెప్పచ్చు. ఎవ్రీడే అవుతుంది అది. ఈ సూత్రనేతి, జలనేతి, ఈ వస్త్రధౌతి అనేది ఒక్కసారే చేశారనమాట. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. గురువుగారు అయితే చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారండి. కొన్ని డౌట్స్ అయితే ఖచ్చితంగా క్లియర్ అయ్యాయండి. చాలా డేస్ నుంచి ఉన్న డౌట్స్ అన్ని క్రియాస్లో. హోప్ మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. అందరూ ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, మంచి food తినండి, మంచినీళ్ళు బాగా తీసుకోండి. Thank you so much. నమస్తే అండి. బాయ్.